అన్న అందరికీ ముందుగా నమస్తే అన్న. నేను మొన్న కమిటీకి వెళ్ళాను. కమిటీ నుంచి అట్లానే పత్తి జిన్నాకి వెళ్ళాను. రైతుల పరిస్థితి ఎలా ఉందంటే చాలా ఘోరంగా ఉంది. ఎట్లా అంటే అక్కడ పత్తి రాసే ఆయన ఏం చేస్తాడంటే పత్తిని చూస్తాడు, ఏ రకంగా ఉంది, ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ చూసిన తర్వాత రేట్ రాయాలి. రేట్ రాసిన తర్వాత ఒకవేళ నచ్చితే రైతుకి ఇస్తాడు, నచ్చకపోతే ఇవ్వడు. ఒకవేళ తను ఏదో ఒక 100 200 అడుగుతాడు, రాయండి అయ్యా అని. వాళ్ళు రాస్తే రాయాలి, లేకుంటే ఎలా ఉంటుందంటే వాళ్ళు అక్కడ పేపర్ తీసి జోలో పెట్టుకుంటాడు. జోలో పెట్టుకుని నీ బండి తీసుకొని నేను వెళ్ళిపోతాడు. అదేంటాను రైతులంటే అంత చులకనైపోయింది. అయ్యా, రైతులు లేకుంటే వాళ్ళు ఎలా బతుకుతారు? రైతులు లేకుంటేనే దేశమే లేదు, తిండి ఎలా తింటారు? అంటే రైతు తన దగ్గరికి తీసుకెళ్ళాడని చెప్పి అంత చులకనగా ఎలా చూస్తారని మరి రైతుని ఇంత దారుణంగా చూస్తారా ఎవరైనా? ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నా ఇలాంటివి చూడడం లేదా?